macherla పట్టణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి దిశ మీటింగ్ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సమస్యలు ప్రస్తావించడం జరిగిందని, రైతులు పంటలేసుకునేందుకు సీజన్ మొదలవుతోన్న ట్రాన్స్ఫార్మర్ల విషయంలో అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని అన్నారు. ట్రాన్స్ఫార్మర్ల టెస్టులను అరికట్టడంలో రికవరీ విషయంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. macherla పట్టణంలో రేషన్ సక్రమంగా పంపిణీ చేయట్లేదని అంటున్నారని రెవెన్యూ అధికారులు పాత డీలర్ల వద్ద నుంచి రికవరీ చేయకపోవడం, సక్రమంగా స్టాక్ అందించకపోవడం వల్ల ఈ సమస్య ఎప్పటికీ పరిష్కారం కాలేదని అన్నారు. నిధుల విషయంలో విధుల విషయంలో ఈ ప్రాంతంలో సరైన న్యాయం జరగటం లేదని అనేది ఒక శాసన సభ్యుడిగా దగ్గరగా చూశానని అన్నారు. సర్టిఫికెట్ల మంజూరు విషయంలో కూడా అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం మౌలిక సదుపాయాలు అందించేందుకు కృషి చేస్తున్నారని, palnadu జిల్లాలో macherla నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతమని, నియోజకవర్గ సమస్యలపై అధికారులు స్పందిస్తూ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు అధికారులు ఒక సమయాన్ని కేటాయిస్తే బాగుంటుందని తెలిపారు. వెనుకబడిన macherla నియోజకవర్గ అభివృద్ధికి అధికారులందరూ తోడ్పాటు అందించాలని కోరారు.
అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం రకరకాల డిపార్ట్మెంట్లో ప్రజలకున్న సమస్యలన్నింటినీ కూడా ఒక వేదిక మీద మీ అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఈ సమాజ అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు macherla నియోజకవర్గంలో ముఖ్యంగా రెవెన్యూ విభాగంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత పాలనలో కొంతమంది అధికారులు జవాబుదారీ లేనితనం వలన అనేక సమస్యలు సృష్టించబడ్డాయి. ఒకే పట్టా నలుగురు ఐదుగురు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతమైనవి. ఈనాటి ఈ ప్రజా సమస్యల నివారణ సదస్సుకి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారు అరుణ్ బాబు గారికి, జాయింట్ కలెక్టర్ సువాజ్ గనవ్ గారికి, అట్లాగే డిఆర్ఓ మురళీ గారికి, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు కృష్ణప్రియ గారికి, ఆర్డీఓ మురళీ గారికి, అలాగే గారులందరికీ, అలాగే ఈ గ్రీవెన్స్కి విచ్చేసిన
మొదటి దిశ మీటింగ్లోనే ఈ సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఇందులో ఫలితాలు సాధించడంలో వెనకబడ్డామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ల్ని అరికట్టడంలో కానీ రికవరీలో కానీ పోలీస్ శాఖ పూర్తిగా విఫలమైంది. అనేక సందర్భాల్లో చెప్పాను. మరి రైతులు మళ్ళీ సీజన్ వస్తూ ఉంది, పంటలు వేసుకోవాలి, ట్రాన్స్ఫార్మర్, ఇది ఒక పెద్ద సమస్య. అలాగే చాలామంది మాచర్ల పట్టణంలో అపోహ ఏంటంటే మాకు బియ్యం అందటం లేదు అంటారు. కాబట్టి అధికారులు ఈ ప్రాంతానికి కావలసిన వసతుల్ని ఏర్పాటు చేయటంలో కానీ నిధుల్ని కేటాయించడంలో కానీ ఒకంత పెద్ద మనసు చూపాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గ్రామాల్లో ప్రతి చిన్న సమస్య కూడా మా దగ్గరకు వచ్చే పరిస్థితులు ఉంటా ఉన్నాయి. అధికారులు మరి ప్రజా సమస్యల్ని సత్వరంగా పరిష్కరించడం కోసం ఒక సమయాన్ని పెట్టుకొని మీకు వచ్చిన రిప్రజెంటేషన్స్ని ఆర్థికంగా ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేకపోయినప్పటికీ చాలా పనులు వెనుకబడి ఉంటున్నాయి. సర్టిఫికేట్స్ మంజూరు చేయడంలో కూడా మరి కొంతమంది అలసత్వాన్ని వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వెనుకబడిన ఈ palnadu ప్రాంతానికి ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పదంలో నడపడానికి మీ అందరి సహాయ సహకారాల్ని కోరుతూ అవకాశము ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.